ఈరోజు మనం మన మారథాన్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయబోతున్నాము. మన దగ్గర చిన్న 7 ఇయర్స్, 6 ఇయర్స్ పిల్లల దగ్గర నుంచి అబవ్ 30 అందరూ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. This year we actually planned 5, 10, 20 అలాగా డిజైన్ చేద్దాం అనుకున్నాం. ఈసారి మీ ఉత్సాహం, మీ పార్టిసిపేషన్ చూసి నెక్స్ట్ ఇయర్ నుంచి we will make it a 42 kilometer marathon. So ఈ పట్టు ఎలా ఉందో, ఎవరి ఉత్సాహం ఎలా ఉందో, మనందరికీ కూడా అరకులో ఉన్న బ్యూటిఫుల్ థింగ్ ఏంటంటే, మేము జిమ్స్ కి వెళ్ళి treadmills, incline runs, stair masters ఇవన్నీ చేస్తారు. మనకి ఎంత చక్క cardio and with strength training అయిపోయేలాగా మన పరిసరాలు ఉంటాయి. అలానే ఇక్కడ ఉన్న వాళ్ళ అవేర్నెస్ కోసం కూడా drugs, second awareness is about good health through regular exercise and regular
ఉత్సాహానికి వయసుతో సంబంధం లేకుండా ఇంత చక్కగా పార్టిసిపేట్ చేసినటువంటి గౌరవనీయులందరూ కూడా, జిల్లా యంత్రాంగాన్ని అందరూ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ ఉన్నాం.
అథ్లెట్స్ అందరూ కూడా రన్నర్స్. ఎస్, డిఎస్పీ గారు, అలాగే
వావ్!
నా వెనకాల మీరు చెప్పాలి. 3, 2, 1, go! All the best. వారికి కూడా ఆల్ the best.
జోష్ అంటే ఇది, ఉత్సాహం అంటే ఇది, జోష్ అంటే ఇది, నూతన ఉత్సాహం, నూతన ఉత్సాహం.
మనము ఇవాళ థర్డ్ డే ఆఫ్ అరకు ఫెస్ట్లో ఉన్నాము. మార్నింగ్ ఒక మ్యారథాన్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అరకు మ్యారథాన్ పేరులో డిగ్రీ కాలేజ్ నుండి ఇక్కడ పైనరీ వరకు దాదాపుగా 8.5 కిలోమీటర్స్ రన్నింగ్ చేయడం జరిగింది. పిఓ గారు ఇనాగ్రేట్ చేశారు. ఇప్పుడు we are receiving all the finishers. Already first, second, third 33 మినిట్స్లో 8.5 కిలోమీటర్స్ రావడం, I mean, పరిగెట్టి రావడం జరిగింది.
అన్న, జనరల్ ఆడియో వేసుకోనా?
మెజారిటీ దాదాపుగా అరకు వ్యాలీ, దుమ్ముగూడ, హుకుంపేట, పాడేరు ప్లస్ విశాఖ నుంచి కొంతమంది, అట్లా దాదాపుగా 400 కంటే పైన పార్టిసిపెంట్స్ దీంట్లో పాల్గొని అందరూ కూడా ఫినిషింగ్ చేస్తున్నారు.
జనరల్ ఆడియో వేసుకో. లేదన్నా, జనరల్ ఆడియో వేసుకో. జనరల్ ఆడియో వేసుకొని ఇప్పుడు జనరల్ ఆడియో వేసుకొని ఇప్పుడు కొట్టేసుకుంటా.
The shortest and fastest 33 minutes, second came at something around 37 and third 40 మినిట్స్లో రావడం జరిగింది. ఇక్కడ చూస్తే దాదాపుగా 5, 6 సంవత్సరం నుండి దాదాపుగా 50 సంవత్సరం వరకు ఉంటున్న I mean, sports persons దీంట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు.
డ్రోన్ పైకి లిఫ్ట్
నాతో పాటు ఉన్న గిరిజన విద్యా
అందరు థమ్స్ అప్ చూపించండి. Victory symbol, we are legends, we are fighters, we are victory symbols, legends.
Abhishek Araku. Second place goes to D Vishal Abhishek Araku.
చప్పట్లు. రియల్లీ చాలా చాలా సంతోషం అండి. అసలైన మారథాన్ అంటే ఇదే. చిన్న పెద్ద అని తేడా లేకుండా శారీరక మానసిక వికాసానికి దోహదం చేసేటువంటి గొప్ప ఆలోచన విధానంగా పరిగణించబడుతున్న మారథాన్ని నడిపిస్తున్నటువంటి రూపాయల చెక్కుని బహుకరిస్తూ గట్టిగా చప్పట్లు కొట్టాలి.
గట్టిగా చప్పట్ల రూపంలో. మరి మీ రియలీ నిజంగా విజేత, ఈనాటి కార్యక్రమానికి మారథాన్లో విజేత, మొదటి విజేత. మరి కేవలం జ్ఞాపికతో పాటు 15,000 రూపాయల నగదు బహుమతి అండి.
గట్టిగా చప్పట్లు కొట్టాలి.
15,000 రూపీస్.
మన ప్రియతమ గౌరవనీయ కలెక్టర్ గారి ద్వారా మరి ఆర్థికంగా ఆర్థికంగా కూడా బహుమతులు అందుకున్నటువంటి ప్రథమ
స్పోర్ట్స్ అథారిటీని కూడా నేను అప్రిషియేట్ చేస్తున్నాను. కాకపోతే మాకు ఇక్కడ సింథటిక్ ట్రాక్ ఒకటి మనకు జిల్లా అయింది కాబట్టి ఏర్పాటు చేస్తే బాగుంటుందని నేను నా అభిప్రాయము. రెండోది, ఎవరికో బయట వాళ్ళకి ఈ స్పోర్ట్స్ అథ్లెట్స్ ఇంకేమైనా చేయాలనుకున్నప్పుడు ఇక్కడున్న స్పోర్ట్స్ అథారిటీ వాళ్ళు ఇది చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం రాబోయే రోజుల్లో. ఎందుకంటే ఇది డిస్ట్రిక్ట్ ఏర్పడింది కాబట్టి మనమే ఇక్కడ మనకు తెలిసి ఉండాలి. బయట ఎక్కడో మనం పంపిస్తున్నాం, స్టేట్స్లో కానీ లేకపోతే క్రాస్ కంట్రీలో కానీ పంపించినప్పుడు అక్కడ కొన్ని ఫెసిలిటీస్ మాకు లేక చాలా మంది బాధపడుతున్నారు మన అథ్లెట్స్ వెళ్ళి. దయచేసి అటువంటివి లేకుండా చేస్తే చాలా మంచిదని నా అభిప్రాయము. ఏఎస్ఆర్ జిల్లాలో కూడాను బయట ఎక్కడికెక్కడ వెళ్తున్నారు మన అథ్లెట్స్, 10 km, 5 km, 21 km, 42 km చేస్తున్నారు. అది మన దగ్గర కూడా ఆ ట్రాక్లు ఏర్పాటు చేసి అలాంటివి కండక్ట్ చేస్తే ఇక్కడ బాగా ప్రావీణ్యత పొంది మళ్ళా బయటకు వెళ్ళినప్పుడు మంచి స్థాయిలో వెళ్ళి మంచి ప్రైజులు కొట్టుకుని వస్తారని నేను అభిప్రాయపడుతున్నాను. దయచేసి మన ఏఎస్ఆర్ జిల్లా కలెక్టర్ గారు కానీ పిఓ గారు కానీ మీరు అందరూ దృష్టి పెట్టుకుని దయచేసి అక్కడ 5K, 10K, 21K half marathon వరకు చేస్తే చాలా బాగుంటుందని నా అభిప్రాయం. Thank you. మన ఏఎస్ఆర్ జిల్లాలో టాప్ 6లో మన ఏఎస్ఆర్ జిల్లా వాళ్ళు ఉండడం నాకు గర్వకారణము. అందులో ఇద్దరు నేషనల్స్ ఆడిన అభిషేక్ అండ్ రమేష్, వంతల రమేష్ టాప్ మోస్ట్ రన్నర్స్ వాళ్ళు. వాళ్ళని చూసి మేము ఇన్స్పైర్ అయ్యి ఇక్కడ దాకా వచ్చాం మేము. నిజంగా వాళ్ళని చూస్తుంటే వాళ్ళ వెనకాల మేము పరిగెడుతుంటే వాళ్ళతో పాటు పోటీ పడాలనే ఉద్దేశంతో మేము మరి ఈ రోజు కూడా ఇక్కడ దాకా వచ్చాము. వాళ్ళకి congratulations Abhishek and Vantala Ramesh and third place Appal Swamy. Thank you, thank you, thank you media.